ఈ సొమ్ము ఏదైతే సీజ్ చేశారో దీని మీద పూర్తిగా విజిలెన్స్ అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ దీని మీద చర్య తీసుకొని అందులో ఉన్నటువంటి తప్పులన్నీ చూసి అది అన్యాయమైన సొమ్ము అని తేలితే ఖచ్చితంగా ప్రజలకు ఖర్చు పెట్టే పరిస్థితిలో ప్రజలకు ఖర్చు పెట్టే ఖజానాలోనే జమ చేయాలని, అది నేషనల్ ట్రెజరీలో జమ చేసి అది ప్రజలకు ఉపయోగపడే విధంగా తీసుకొని రాబోయే కాలంలో ఇటువంటి డబ్బును సంపాదించాలనే ఆలోచన ఎవరికైనా వస్తే కూడా అది భయపడే పరిస్థితిలో ఉండాలి, చెమట పట్టే పరిస్థితిలో ఉండాలి, ఒళ్ళు గగురు పొడిచే పరిస్థితిలో ఉండాలి. కానీ ఇలా ఏదో కేసు అయింది, తర్వాత అది కోర్టులో ఉంది, తర్వాత సీజ్ అయింది, ఓపెన్ అయింది అనుకుంటూ కూర్చుంటే స్కామ్లకు విలువలేని పరిస్థితి, ఎవరేం చేస్తారనుకునే పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీని మీద నిగూఢమైన చర్య చర్య తీసుకొని దీంట్లో ఏదైనా తప్పు దొరికితే మాత్రం ఖచ్చితంగా శిక్షకు అర్హులు కావాలి. ఇటువంటి వాళ్లకు రాబోయే సమాజంలో తిరిగే అవకాశం కూడా ఇవ్వద్దు. వారి ఆస్తులన్నీ జప్తు చేసి వారిని పూర్తిగా జైలు పాలు చేయాల్సిన అవసరం ఉంది. వీరికి పడే శిక్షని రాబోయే అంటే కాబోయే కాలంలో ఇలాంటి తప్పులు చేయాలనుకునే రాజకీయ నాయకులందరూ జైళ్లలో ఉంటామనే భావన రావాలి. కరప్షన్ లేని రాజకీయ నాయకులు ఉండాలనేది భారతీయ జనతా పార్టీ లక్ష్యం. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్వచ్ఛమైన పాలన అందిస్తున్న తరుణంలో ఇలాంటి వ్యక్తులను కూడా తీసి లోపల వేస్తే ఇంకొకసారి ఎటువంటి రాజకీయ నాయకుడైనా ఇలాంటి పనులు చేయడానికి అవకాశం ఉండదు. అలాగే ఇలాంటి రాజకీయ నాయకులకు మద్దతు చేస్తున్నటువంటి వ్యాపారులు, బడా వ్యాపారులను కూడా చర్య తీసుకోవాలి. దీనికి సంబంధించి దీంట్లో ఎవరైతే భాగస్వాములు ఉంటారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని భారతీయ జనతా పార్టీ కామారెడ్డి జిల్లా తరఫున నేను కోరడం జరుగుతుంది.